నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని 15 ప్రాంతాలలో విద్యుత్ సరఫరాకు అంతరాయం ఏర్పడుతూ ఉందని చెప్పి విద్యుత్ మరియు నీటి వ్యవహారాల మంత్రిత్వ శాఖ తెలిపింది. కువైట్లో ఉన్న వివిధ ప్రాంతాలలో విద్యుత్ సరఫరాకు అంతరాయం ఏర్పడుతూ ఉందని చెప్పి, దీనికి ప్రధాన కారణం కువైట్లోని ఆయా ప్రాంతాలలో నిర్వహణ పనులు చేపడుతూ ఉన్నామని చెప్పి మంత్రిత్వ శాఖ అధికారులు తెలియజేశారు. కువైట్లోని 6 గవర్నరేట్లలో సెకండరీ ట్రాన్స్ఫార్మర్ స్టేషన్లో షెడ్యూల్ చేయబడిన సమయాలలో ఈ యొక్క నిర్వహణ పనులు చేపడుతూ ఉన్నామని చెప్పేసి ఫిబ్రవరి 22 ఈ రోజు శనివారం నుంచి వచ్చే సోమవారం వరకు 15 ప్రాంతాలలో విద్యుత్ సరఫరాకు అంతరాయం ఏర్పడుతూ ఉంది. ప్రతి ప్రదేశానికి నిర్దిష్ట నిర్వహణ షెడ్యూల్ ఆధారంగా ప్రతి ప్రాంతంలో సుమారు 4 గంటల పాటు ఉదయం 8 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు విద్యుత్ అంతరాయం ఏర్పడనుందని చెప్పేసి, కాబట్టి కువైట్లో ఉన్న ప్రజలు ఈ యొక్క విషయాన్ని గమనించగలరని కోరుకుంటూ ఉదయం 8 నుంచి మధ్యాహ్నం 12 వరకు ఈ రోజు శనివారం నుంచి అలాగే సోమవారం వరకు విద్యుత్ సరఫరాకు అంతరాయం ఏర్పడుతూ ఉందని చెప్పేసి అధికారులు తెలియజేశారు. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు మరియు కువైటీ ప్రజలు ఈ యొక్క విషయాన్ని గమనించగలరని చెప్పేసి, కువైటీ ప్రజలు తమకు సహకరించాలని చెప్పేసి మంత్రిత్వ శాఖ అధికారులు తెలియజేస్తూ ఉన్నారు. ఒకవేళ 12 తర్వాత కూడా మీకు కరెంటు పోయి ఉంటే కానీ అప్పుడు అధికారులను సంప్రదించవచ్చు. ఎందుకంటే కానీ 8 నుంచి 12 వరకు 4 గంటల పాటు మాత్రమే పనులు జరుగుతాయి. ఆ తర్వాత కరెంటు పోయిందంటే కానీ ఏదైనా సమస్య ఉండవచ్చని చెప్పి అధికారులు తెలియజేశారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.